ఇది హైదరాబాద్లో డెలైట్ పక్కన ఫ్లైఓవర్ మీద నుంచి పోతుంటే వ్యూ మామూలుగా ఉండదండి. అయితే ఇది డెలైట్ సెంటర్లో నుంచి రోడ్ వేశారు, ఫ్లైఓవర్ వేశారు. అంటే వెనకాల ముందు డెలైట్ కంపెనీ ఉంటుంది, కానీ సెంటర్లో నుంచి ఫ్లైఓవర్ అది మామూలుగా ఎక్స్పెక్టేషన్ చేయలేము. ఇట్లా అమెరికాలో ఉన్న మాదిరిగా ఉంటుంది అది. మనకి ఎంట చూస్తే గిట్టంగా మళ్ళీ డెలైట్ కంపెనీ కనిపిస్తుంది, ముందర చూస్తే గిట్టంగా అదే కనిపిస్తుంది. కానీ సెంటర్లో నుంచి ఫ్లైఓవర్ వేశారు కదా, ఇది మామూలుగా ఉండదు. ఇక యువతల బిల్డింగ్ కనిపించేది అదే, ఆ ముందల బిల్డింగ్ కనిపించేది అదే. ముందల గిట్టంగా డెలైటే ఉంది, కాకపోతే వెనక అది లేదు, ఏదో ఉన్నది సంథింగ్ అది. కాకపోతే మొత్తం గాజుల అద్దాల మేడలాగా ఉంటుంది అది. అక్కడ హైదరాబాద్లో నైట్ ఇది డ్రైవర్లు అడగాలి అక్కడ ఎట్లా కనిపిస్తుంది. ఏ డ్రైవర్ అయినా చెప్పేది అక్కడ మామూలుగా ఉండదు వ్యూ నైట్ టైంలో అయితే. డే టైంలో అలా ఉంటుంది, నైట్ టైంలో అయినా అంతకు ఆ లైటింగ్తో పూరా మెరిసిపోతుంటుంది, అది మామూలుగా ఉండదు. ఇక అక్కడ నుంచి ఇక సీదా వెళ్తే మనం ఇక్కడ అంటే మామూలుగా నానాకరం కూడా వస్తుంది అనుకో, అక్కడ నుంచి సీదా గచ్చిబౌలి, గచ్చిబౌలి నుంచి అక్కడ నానాకరం కూడా పక్కన పక్కన బిల్డింగ్ కానీ అది ఆ ఫ్లైఓవరు ఎలా వేసారో తెలియదు కానీ మామూలుగా ఆ బిల్డింగ్ నుంచి మామూలుగా తీసుకోలేదు. అంటే ఒక సినిమాలో క్లైమాక్స్ ఉంటుంది కదా, అట్లా మొత్తం అక్కడ నైట్ టైంలో చూడాలి. ఉన్న ఫ్లైఓవర్ల కంటే ఈ ఫ్లైఓవర్ మాత్రం చాలా అంటే చాలా బాగా చేశారనమాట. సెంటర్లో బిల్డింగ్ నుంచి ఏ ఫ్లైఓవర్ ఇట్లా అంటే ఇట్లా ఉండదు, వేరే మాదిరిగా ఉంటుంది. కానీ సెంటర్లో బిల్డింగ్ల సెంటర్లో నుంచి వేసినలాగా కనిపించదు. ఇది మీరు చూస్తున్నది ఇంకొక ఫ్లైఓవర్. ఇది కన్స్ట్రక్షన్ వర్క్లో ఇప్పుడు నడుస్తున్నది, ఇప్పుడు కొత్తగా నడుస్తున్నది అనమాట. ఇది కేసీఆర్ ఉన్నప్పటి నుంచి నడుస్తుంది. ఇక వీళ్ళ హయాంలో అవుతుందో కాదో అది తెలియదు కానీ ఇది ఒక కొత్త ఫ్లైఓవర్. ఇక ఇక్కడ నుంచి నానాకరం కూడా, ఇది నానాకరం కూడా వస్తుంది. అంటే ఇక పక్కన పక్కన ఏం బిల్డింగ్లు గిల్డింగ్లు లేవు ఇక్కడ. ఇక ఇక్కడ నుంచి నానాకరం కూడా ఇంకా కొన్ని రోజుల్లో ఇక్కడ బిల్డింగ్ కావచ్చు. కాకపోతే ఇప్పుడు మాత్రం నార్మల్గా ఉంది. మీకు ముందర చూసుకుంటే శంషాబాద్ హైవే ఇది. ఈ బోర్డు మీకు కనిపిస్తుండొచ్చు. డైరెక్ట్ ఇక్కడ నుంచి రోడ్ ఇక శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఇక్కడ సీదా వస్తుంది అనమాట. ఇట్లా సీదా ఇక పటాన్చెరు పోవాలంటే ఇట్లా మామూలుగా ఇట్లా వెళ్ళి మామూలుగా హైవే మీద నుంచి అక్కడ పక్కన ఉంటాయి. ఇక నానాకరంగూడ నుంచి మళ్ళీ బిల్డింగ్లు స్టార్ట్ అక్కడ నుంచి. ఎందుకంటే అక్కడ కొత్తగా ఇప్పుడు youth left side, right side కనిపిస్తున్నాయి కదా, లెఫ్ట్ సైడ్ మాత్రం కన్స్ట్రక్షన్ వర్క్లో ఉన్నాయి ఆ బిల్డింగ్లు. ఇక రైట్ సైడ్లో మాత్రం ఆల్రెడీ అయిపోయినాయి. కొన్ని హాస్పిటల్స్ అవి ఇవి బిల్డింగ్స్ ఉన్నాయి మామూలుగా. కానీ హైదరాబాద్ మాత్రం మామూలుగా డెవలప్ కాలే. ఇక ఇక్కడ నుంచి అది సపరేట్ ఇక వన్ వే మనం ఇక రోడ్ దిగాల్సిందే. ఇక్కడ ఉన్న బిల్డింగ్లు ఇవి మొత్తం 30 ఫ్లోర్స్ ఉంటాయో లేకుంటే 40 ఫ్లోర్స్ ఉంటాయో కరెక్ట్గా తెలియదు, కానీ చాలా ఫ్లోర్స్ ఉంటాయి. ఇది ఎంచాలంటే ఈ టైం కాని పని, ఎందుకంటే మొత్తం లైట్లు ఉంటాయి కాబట్టి ఎంచలేకపోతున్నాం. అది 30, 40 ఫ్లోర్స్ ఉంటాయి. అది ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కన్స్ట్రక్షన్ ఇప్పుడు నడిచేది. ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి 40, 50, 40 ఉండొచ్చు. ఇది మామూలుగా ఫస్ట్ ఫ్లోర్ నుంచి పట్టుకుంటే అంత ఉంటుంది. ఇక ముందరైతే అది గిట్టంగా ఒక నాకు తెలిసి ఒక 20 అయినా ఉంటుంది అది మినిమం బేసిక్ అది గిట్టంగా. ఇక ఇది ring road, Nanakram ring road, out side ring road ఇది. ఇక ఇక్కడ పక్కన ఉన్న స్థలాలన్నీ ఈ సాఫ్ట్వేర్లే అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ముందల మీకు కనిపిస్తున్న బిల్డింగ్, ఇప్పుడు టిప్పర్ ముందరకి కనిపిస్తున్న ఆ బిల్డింగ్ పక్కనే రామానాయుడు స్టూడియో ఒకటి ఉంది. అక్కడనే రామానాయుడు స్టూడియో చిన్న అంటే నార్మల్గా ఉంది రామానాయుడు స్టూడియో. నేను పోయి చూసినాను ఇంతకుముందు. దాని పక్కనే నాన్న స్టూడియో ఉంది. ఇక హాస్పిటల్ ఇది ఒకటి నానకరం కూడా. ఇది ఇన్సైడ్ రింగ్ రోడ్ ఇది. ఇది అక్కడ ముందర కనిపిస్తుంది FLX Google software company. ఇదేమో మహావీర్ సాఫ్ట్వేర్ కంపెనీ, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అండర్లో ఉంది ఇది. ఓకే.